నమస్కారం ఫ్రెండ్స్, మన channel practical, logical and subjective రీజనింగ్తోని ప్రతి ఒక్క వీడియో చేస్తుంది. మన వీడియోస్ కొద్దిగా స్లోగా అనిపించిన, వినటానికి బోరింగ్గా అనిపించిన, మన గోలు మన హార్డ్ అండ్ మనీ సేవ్ చేయడమే. మన గోలు లాంగ్ టర్మ్ క్యాపిటల్ని కరెక్ట్ యూజ్ చేయటమే. ఎక్కడ పెట్టుబడులకు అత్యధిక రిటర్న్స్ వస్తాయో అక్కడే పెట్టడం శ్రేయస్కరమని మనం ఎన్నో వీడియోల్లో మాట్లాడుకున్నాం. మన ఛానల్ థీమ్ కూడా అదే. ఒక ఇన్వెస్ట్మెంట్ తన సైకిల్ పూర్తి చేసుకోగానే ఆ ఇన్వెస్ట్మెంట్ సైకిల్ కూడా మనం దిగిపోయి ఇప్పుడు కొత్త సైకిల్ ప్రారంభమైన ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్పై మనం దృష్టి పెట్టాలి. ఒక ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్ ఒకటే టూల్ని, ఒకటే ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీని, ఒకటే ఇన్వెస్ట్మెంట్ మాడ్యూల్ని తన జీవితం అంతా ఫాలో చేయకూడదు. మనము ఒక సేవింగ్ మాడ్యూల్ని ఒక బిజినెస్ మాడ్యూల్గా మార్చుకొని దాంట్లో మార్కెట్లో వస్తున్న చేంజెస్ బట్టి మనం కూడా ఇన్వెస్ట్మెంట్ని షెడ్యూలింగ్, రీషెడ్యూలింగ్ చేసుకుంటూ ఉండాలి. ఇన్వెస్ట్మెంట్లో కూడా fixed principles, fixed modules, fixed rate of returns అనేవి లేవేలే. ఒక ఇన్వెస్ట్మెంట్ సైకిల్ పీక్లో ఉన్నప్పుడు ఆ పీక్లో ఉన్న ఇంట్రెస్ట్ రేట్ని, రిటర్న్స్ని బెంచ్ మార్క్ చేయటం మూర్ఖత్వం. అంటే తిరిగి రాని సమయము, తిరిగి రాని రిటర్న్స్ కూడా అలాగే తిరిగి రావు. ఒక టైంలో, ఒక ఫేజ్లో ఆ రిటర్న్స్ అలా ఉన్నాయి, ఈ టైంలో ఈ ఫేజ్లో రిటర్న్స్ ఇంతే వస్తాయి. ఈ సూక్ష్మం మనం గమనించి ఫాలో అయినామంటే మన ఇన్వెస్ట్మెంట్స్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
హైదరాబాద్ real estate చాలా క్రిటికల్ ఫేజ్ నుంచి ఇప్పుడు ఆ స్టేజెస్ ప్రారంభమైనాయి. పొలిటీషియన్స్ real estate పడిపోయింది, real estate ఒక పార్టీ కారణంగా పడిపోయింది, ఒక పార్టీ రావటం రియల్ ఎస్టేట్కి బ్యాడ్ టైం అనేది వాళ్ళ జస్టిఫికేషన్ అనేది లేకుండా అభియోగం మాత్రమే. Practically Hyderabad real estate cycle అతి దారుణంగా వ్యవహరించి అతి దారుణంగా పడే టైంలో ఈ పొలిటికల్ చేంజ్ వచ్చింది. ఇది కాంగ్రెస్ వల్ల కాకపోతే మళ్ళీ బీఆర్ఎస్ వచ్చినా మళ్ళీ బీఆర్ఎస్లో కొద్దిగా టైం తీసుకొని ఇదే సిచ్యువేషన్, దీనికన్నా ఘోరమైన సిచ్యువేషన్ క్రియేట్ కావచ్చు. హైడ్రా కారణంగా జనాలు లీగాలిటీపై, ఎన్వైర్న్మెంట్పై దృష్టి పెట్టారు. మన సుప్రీంకోర్టు స్వీపింగ్ రిమార్క్స్ చేసింది. కంచెగచ్చిబౌలి భూములపై ఆ 100 ఎకరాలను ఎలా రెస్టోర్ చేస్తారో చేయండి, ఈ ఆర్డర్స్ ఉల్లంఘిస్తే అక్కడే ఒక జైలు కట్టి దాంట్లో చీఫ్ సెక్రటరీని కూడా అక్కడనే పెడతామా అని ఒక స్వీపింగ్ రిమార్క్స్ చేసింది. ప్రాక్టికలీ చీఫ్ సెక్రటరీ అసలు జడ్జెస్పై అపీల్కు వెళ్ళవచ్చు, అంటే ఆ స్టేట్మెంట్పై అపీలుకు వెళ్ళి ఫైట్ చేయవచ్చు, కానీ వాళ్ళు రిస్క్ తీసుకోరు కాబట్టి సైలెంట్గా ఉండిపోయింది. Practically HYDRAA was the best environment saver. అంటే లేక్స్ని, కుంటలని, కాల్వని రక్షించడానికి హైడ్రా చేసిన ప్రయత్నము వేరే ఏ గవర్నమెంట్ కూడా చేయలేకపోయింది. అంటే అది ఒక సాహసోపేతమైన నిర్ణయం. అది మధ్యలో దాని పని ముగించేసిండ్రు, అది పొలిటికల్ ప్రెషర్ వల్ల. ఆ హైడ్రా ఎప్పుడైనా మళ్ళీ రీస్టార్ట్ కావచ్చు, అందరూ అది దృష్టిలో పెట్టుకోవాలి. HYDRAA is not dead, it is still alive and kicking, but in pause mode. ఆ పాజ్ ఎప్పుడు ప్రభుత్వం పక్కన పెడుతుందో అప్పుడు భయంకరమైన చేంజెస్ రావచ్చు.
సుప్రీంకోర్టు 100 ఎకరాల గచ్చిబౌలి భూములపై స్వీపింగ్ రిమార్క్స్ చేయడం, ప్రాక్టికలీ హైడ్రా వల్ల వందలాది పాండ్స్, లేక్స్ సేవ్ చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయటం, అంటే వీళ్ళకి సమర్థించుకోవడానికి చేతగాక కోర్టులో కూడా మొట్టికాయలు వేసుకొని తిరిగి వచ్చే దౌర్భాగ్యపు పరిస్థితిలో మన గవర్నమెంట్ ఉంది. కౌంటర్ ఎక్కడ వేయాలి, జవాబు ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది చాలా critical things which government should consider. మనము ఇప్పుడు ఈ గొడవనంతా, ఎన్వైర్న్మెంట్ గొడవనంతా పక్కన పెడితే, హైదరాబాద్లో ఇప్పుడు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనే ఒక concept it has just kicked in Hyderabad. చాలామంది మొద్దు నిద్రపోతున్నారు రియల్ ఎస్టేట్లో. ప్రాక్టికల్ ఇక్కడ ఏం జరుగుతుందంటే, people are looking to encash already steadily built properties. అంటే కొంత రెంట్ వస్తుంది, వాళ్ళ ఓన్ హౌస్ ఉంది, అన్నీ ఉన్నాయి. But rate of return between two assets ఇప్పుడు పోటీ నెలకొంది. ఒక ఇంట్రెస్టింగ్ సీన్ హైదరాబాద్లో జరుగుతుంది, ఎవడు పట్టించుకుంటలేడు. అదేమంటే gold పీక్లో ఉండటం కారణంగా ఇప్పుడు gold లిక్విడేట్ అయి అది కన్స్ట్రక్షన్ సెక్టర్పై ఫోకస్ పోయింది. అంటే gold సెల్ చేసి ఆ క్యాష్ని కన్స్ట్రక్షన్ వైపు మరలిస్తున్నారు చాలామంది. gold లోన్ రేపు డిఫికల్ట్ కావచ్చని వందలాది కిలోల gold హైదరాబాదులో మేజర్ టౌన్స్లో అమ్మేస్తున్నారు. అమ్మేసి ఆ gold ఇప్పుడు gold నెగటివ్ రిటర్న్స్ ఇచ్చే పొజిషన్లో ఉంది. అంటే 1,00,000 చేరుకుంది కనుక ఈ 1,00,000 పైన పోయేది పోయినా ఒక 5% 10% కన్నా ఎక్కువ రిటర్న్స్ ఇవ్వదు కనుక ఈ 3-4 తొలాలు, 5 తొలాలు, 10 తొలాలు, 50 గ్రాములు, 30 గ్రాములు ఉన్న వ్యక్తులు ఆ goldని లిక్విడేట్ చేసి ఆల్రెడీ ఉన్న ఇంటిపై ఒక పోర్షను, 2 పోర్షన్లు వేసి ఆ 5-10 తులాలు ఉన్న గోల్డ్ను క్యాష్గా మార్చి ఆ క్యాష్ను కన్స్ట్రక్షన్ వైపు నెట్టి gold కన్నా రాబోయే 10 ఇయర్స్లో బెటర్ రిటర్న్ ఇచ్చే రెంటల్స్ వైపు వెళ్తున్నారు. రెంటల్స్ ఎంత తక్కువైనా gold కన్నా బెటర్ రిటర్న్స్ ఇచ్చే ఇన్స్ట్రుమెంట్స్గా మారిపోయింది. ఎందుకంటే gold ఇప్పుడు నెగటివ్ రిటర్న్ ఇస్తుంది. చాలా రిస్క్ తీసుకుంటే gold రిటర్న్ నెగటివ్ రిటర్న్ ఇస్తుంది. gold తాకట్టు పెట్టే సాధనాలన్నీ ప్రభుత్వాలు బ్లాక్ చేస్తున్నాయి కనుక ఇప్పుడు gold లిక్విడేట్ అయి అది అసెట్ వైపు పోతుంది. అంటే from one asset class to another asset class which gives monthly return. అంటే ఇప్పుడు మనము gold అమ్మి ఆ క్యాష్ ఎఫ్డీలో పెడితే 7% వస్తుంది. అదే gold కన్స్ట్రక్షన్ చేసి రెంట్కి ఇస్తే దానికన్నా ఎక్కువ రిటర్న్స్ వస్తుంది. అంటే ఇక్కడ ల్యాండ్ వాల్యూ క్యాల్కులేట్ కాదు కాబట్టి ఆల్రెడీ బిల్ట్ ప్రాపర్టీస్పై ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వేసి అవి రెంట్కి ఇచ్చి ఆ రెంట్ ద్వారా gold కన్నా gold తాకట్టు పెడితే లేదా gold లోన్ తీసుకుంటే ఎంత ప్రాబ్లము, gold అమ్మేసి దాన్ని కన్స్ట్రక్షన్ వైపు పెట్టి దాన్ని రెంటల్గా మారిస్తే gold యావరేజ్ రెవెన్యూ కన్నా ఎక్కువ రెవెన్యూ ఇప్పుడు రెంట్స్ మీద వస్తుంది. అంటే ఇప్పుడు gold రిటర్న్స్ రెంటల్ రిటర్న్స్ వైపు హైదరాబాద్ real estate మారిపోయింది. ఇది గత 4 మంత్స్గా ఊపందుకుంది. చాలామంది ఇలాంటి క్రిటికల్ పాయింట్స్ ఎవరు డిస్కస్ చేయరు. ఇది డిస్కస్ చేసే ఛానల్ Manchi maargam మాత్రమే. అంటే gold as a one asset class has transformed itself into a class where gold in any form cannot give returns what the transformed asset class gives. అంటే ఒక కన్స్ట్రక్షన్ అయిన ఒక ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఎంత రిటర్న్ ఇస్తుందో అంత gold ఇవ్వలేదు. అది gold పీక్కి పోయింది కనుక సెల్లింగ్ భారీ స్థాయిలో జరుగుతుంది. ఆ క్యాష్ బ్యాంకులో ఉంచితే ప్రాబ్లం కనుక అదంతా కన్స్ట్రక్షన్ సైడ్ వైపు పోతుంది. దానివల్ల ఎగ్జిస్టింగ్ హౌస్ హోల్డ్స్ ఏమున్నాయో ఇండిపెండెంట్ హౌసెస్ పై first floor second floor construction ఊపు అందుకుంది. ఊపు ఎట్లా అందుకుంది? హోమ్ లోన్ తీసుకుంటలేరు జనాలు. జనాలు ఏం చేస్తున్నారు? Gold as an asset class అమ్మేసి క్యాష్ ఇన్వెస్ట్ చేసి houses first floor second floor build చేసి అవి రెంటల్స్కి ఇచ్చేస్తున్నారు. అంటే ఆ రెంటల్స్కి వచ్చే రిటర్న్ ఈ gold పడే gold కానీ ఎక్కువ రిటర్న్ ఇస్తుంది. అంటే gold as an asset class has completed its cycle and it's going in a downward trajectory అని సామాన్యుడు కూడా గుర్తుపట్టేసి ఇప్పుడు ఆ gold యొక్క క్యాష్ ఏ ఫైనల్ gold ఇది ఉన్నాయో, అసెట్ సైకిల్ ఉందో అది కంప్లీట్ చేసుకొని లిక్విడేట్ అయ్యి ఆ క్యాష్ కాస్త కన్స్ట్రక్షన్ సైడ్ వచ్చి అక్కడ ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ రూపంలో ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ పై కట్టేసి అవి రెంటల్స్కి ఇస్తున్నారు. దీనివల్ల కూడా కొత్త flats కి డిమాండ్ తగ్గిపోయింది. రెంట్స్ చీప్ అవుతుంటే ఫ్లాట్ బై చేసేవాళ్ళు వెనుకడుగు వేస్తున్నారు. ఇది మీరందరూ గమనించవలసిన మెయిన్ పాయింట్. ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఎక్కువై ఎగ్జిస్టింగ్ హౌసెస్ మీద ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ పడటం వల్ల ఈ హౌసెస్ అవైలబిలిటీ ఎక్కువై రెంట్స్ తగ్గిపోయి జనాలు రెంట్కు ఉండడం ఇష్టపడుతున్నారు. కానీ కొత్త హౌసెస్లో కొత్త హౌస్ కొని దానిపై ఈఎంఐ కట్టడానికి 20 years EMI కట్టడానికి జనాలు సిద్ధంగా లేరు. ఆ 20 years ఈఎంఐపై 9% కట్టే బదులు ఆ 9% కన్నా తక్కువ ఇన్వెస్ట్ చేస్తే అక్కడ రెంట్ వచ్చేస్తుంది కనుక వాళ్ళు హ్యాపీగా వితౌట్ డెట్ వాళ్ళ జీవితాలు గడపడం ఈజీ కనుక చాలామంది అసెట్ క్లాస్ స్విచ్ చేస్తున్నారు. People are just switching from one asset class to another. హైదరాబాదులో రెడీమేడ్ ఇండ్ల కన్జంప్షన్ తీవ్రంగా పడిపోతుంది. ఈ పడిపోతున్న రెడీమేడ్ ఇండ్ల కన్జంప్షన్కి కౌంటర్గా ఈ ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్ హౌసెస్లో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వేసి ఆ రెంట్స్ ఇవ్వటం వల్ల ఆ కట్టే కాస్ట్ ఇచ్చే రెంట్ బ్యూటిఫుల్గా టాలీ అవుతుంది. For example, if you buy a plot, build a house and rent it out, it will be costly. But already built up properties pi first floor second floor వేసి ఆ 3-4 లక్షలు 6 లక్షలు ఖర్చు చేస్తే ఒక్కొక్క ఫ్లోర్ కంప్లీట్ అవుతుంది. దానిపై వచ్చే రెంట్ చాలా రీజనబుల్గా ఉంది. That's why ఇప్పుడు home loans తీసుకోకుండా జనాలు ఏం చేస్తున్నారంటే gold ని అమ్మేసి దాన్ని ఎన్కాష్ చేసుకొని ఆ క్యాష్ని ఈ కన్స్ట్రక్షన్ వైపు డిప్లాయ్ చేసి ఆల్రెడీ ఒక అసెట్ క్లాస్ పై ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ వేసి దాన్ని రీజనబుల్ కాస్ట్లో రెంట్ అవుట్ చేయడం వల్ల ఆ కట్టిన ఆయనకు, ఆ ఓనర్కి కూడా లాభము, ఆ తీసుకునే ఆయనకు అంటే రెంట్ ఎవరికి వస్తున్నారో వాళ్ళకు కూడా చాలా రీజనబుల్ రేట్స్లో రెంట్స్ ఉంటున్నాయి. కాంపిటీషన్ వల్ల కూడా, విపరీతమైన కన్స్ట్రక్షన్ వల్ల కూడా ఓవర్ సప్లై అయ్యి రెంట్స్ కాస్త పడిపోయి, ఆ రెంట్స్ పడిపోవటం వల్ల కొత్త flats ఎవడు బై చేయడం ఇష్టం లేక వెయిట్ అండ్ వాచ్ మోడ్లో వెళ్ళిపోయి, అంటే ఇప్పుడు కట్టే ఫ్లాట్స్కు బయ్యర్స్ లేక ఆ రేటు కుదేలవుతుంది. ఈ ఓవర్ సప్లై వల్ల, ఈ gold లిక్విడేట్ చేసి కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఇక్కడ రెంట్స్ పడిపోతున్నాయి. అంటే ఓవరాల్ ఈ real estate ఈ అసెట్ జమ చేసే హ్యాబిట్ ఉందో దానిపై తీవ్రమైన ప్రభావం పడుతుంది.
అంటే రిజిస్ట్రేషన్ ఛార్జెస్, భూమి ఛార్జెస్, జిఎస్టీలు ఇవన్నీ కట్టే బదులు, ఈ నెత్తి నొప్పి బదులు ఆల్రెడీ 300% ఎస్కలేటెడ్ ప్రైజెస్లో ప్రాపర్టీస్ కొనే బదులు ఆల్రెడీ ఓవర్ సప్లై ఉన్న ఈ రెంటల్పై వెళితే ఏ ఫ్రాక్షన్ ఆఫ్ ఇంట్రెస్ట్ కాస్ట్ పై మనం హాయిగా బతికేయచ్చు అనే ఒక ట్రెండ్ ఆల్రెడీ 3 మంత్స్ నుంచి స్టార్ట్ అయింది. 4 మంత్స్ బ్యాక్ నుంచి ఈ gold లిక్విడేట్ అయ్యి ఈ రెంటల్ మార్కెట్పై పడి, అంటే కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి కాలనీలలో ఎక్కడ చూసినా ఈ కొత్త కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అంటే ఇది gold అమ్మే చేస్తున్నారని కాదు, క్యాష్ హోల్డ్ చేసేటోళ్ళు కూడా బ్యాంకులో పెట్టే కన్నా దాన్ని కన్స్ట్రక్షన్ వైపు మళ్ళిచ్చి first floor, second floor, third floor వేసి అవి రెంట్స్కి ఇచ్చేస్తే ఈ ఫిక్స్డ్ డిపాజిట్ కన్నా ఎక్కువ రిటర్న్స్ వస్తున్నాయి. అదే కాకుండా gold ఇచ్చే నెక్స్ట్ 10 ఇయర్స్ రిటర్న్ కన్నా ఇది సేఫ్ బెట్ అనుకొని చాలామంది గోల్డ్ని లిక్విడేట్ చేసి, నేను అడిగిన చాలామంది అదే చెప్తున్నారు, సార్ మా దగ్గర gold అట్లనే పడి ఉండే, ఆ గోల్డ్ని లిక్విడేట్ చేసి జస్ట్ పిల్లర్స్ ఆల్రెడీ ఉన్నాయి, ఒక గోడ కట్టేస్తే you can rent it out and get a good returns instead of betting on gold again. అంటే gold అట్లా పెడితే అది కుళ్ళిపోతుంది. 1 lakh నుంచి ఇప్పుడు 80,000కి వస్తుంది gold. 1 lakh పైన పోతే ఒక 5,000 పోతుండొచ్చు, కానీ నెక్స్ట్ 1 2 3 ఇయర్స్ వరకు gold రిటర్న్స్ నెగటివ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కనుక ఆ gold రిటర్న్స్ నెగటివ్ రాకముందే జనాలు దాన్ని ఒక పాజిటివ్ రిటర్న్స్కి మారడానికి gold అసెట్ క్లాస్ నుంచి ఇప్పుడు ఒక బిల్డింగ్ అనే అసెట్ క్లాస్ వైపు మారి దాన్ని లీజ్ రెంటల్స్ వైపు మరలించి బెటర్ రిటర్న్స్ పొందడానికి మేజర్ పీపుల్ ట్రై చేస్తున్నారు. దానివల్ల రెంటల్స్ చీప్ అయిపోయాయి. దాని తీవ్రమైన ప్రభావంపై కొత్త flats, కొత్త అపార్ట్మెంట్స్, కొత్త విల్లాస్, కొత్త అంటే ఇప్పుడు వెస్ట్ హైదరాబాద్పై దీని ప్రభావం తీవ్రంగా ఉండబోతుంది. అంటే రియల్ ఎస్టేట్పై అనుకోని రీతిలో వేరియస్ అసెట్ క్లాస్ ఎలా ప్రభావితం చేస్తున్నాయి అనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. గోల్డ్లో తీవ్రమైన సెల్లింగ్ ఒత్తిడి వస్తుంది. ఆ ఒత్తిడి వల్ల జనరేట్ అయ్యే క్యాష్ దాన్ని రూపాంతరం చెంది ఒక డిఫరెంట్ అసెట్గా మారి ఒక రియల్ ఎస్టేట్లో ఒక ప్రభంజనం సృష్టించబోతుంది. అంటే ఒక అసెట్ క్లాస్ని గ్రౌండ్ నుంచి లేపే బదులు ఆల్రెడీ ఉన్న అసెట్ క్లాస్ని ఎన్హాన్స్ చేసి దాన్ని రెంట్ లీజ్కి ఇచ్చేస్తే బెటర్ రిటర్న్స్ వస్తున్నాయనే పెద్ద కాన్సెప్ట్, బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇప్పుడు హైదరాబాద్ వాసులకు అర్థమైపోయింది. They are just going ahead, they are not taking home loans, they are liquidating their fixed assets like fixed income or long term fixed deposits. They are liquidating long term fixed deposits. Even gold is become liquid, even some silver is becoming liquid and converting into an asset class which is giving a better returns than the metals and fixed deposits. దయచేసి అందరూ ఈ చేంజ్ని గమనిస్తారు. real estate వాళ్ళు కూడా ఈ చేంజ్ని గమనించాలి. నిద్రమొద్దు మత్తులోంచి బయటికి లేవాలి. ఏమేమో జరిగిపోతుంది. మీరు ఇంకా ఈఎంఐలు, బ్యాంకులు అని పాకులాడితే మీ సేల్స్ పెరగవు. స్టాగ్నెంట్ ఎందుకు అయిందో మీకు అర్థం కాదు. అసలు గ్రౌండ్లో ఏం జరుగుతుందో ఒకసారి మేల్కొని ప్రాపర్గా మా ఛానల్ని ఫాలో అయితే మీ సెక్టర్ కూడా కుదుపుకు గురి కాకుండా కేర్ఫుల్గా మీ రిస్క్ని నుంచి బయటపడతారు అని సూచిస్తూ నమస్కారం.